Hi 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 bro, hi నమస్తే, welcome to live. Bujjigadu hi hi, hello hello, welcome to live, good evening. ఏంటి బ్రో, మాకు వర్షం పడుతుంది బ్రో, మీకు వర్షం పడుతుందా? Comment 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 comment. పడలే అవునా? ఓకే ఓకే, నాకు వర్షం పడుతుంది బ్రో. లైక్ చేయి బ్రో, లైక్ లైక్ కరో, లైక్ చేయవా? చూడు చినుకులన్నీ. Comment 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 comment, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. Comment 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 please.
పావురాలు. Comment, comment, comment. Full మాడంగా ఉంది. Hi hi madam, hi hi Vijay గారు, హాయ్ నమస్తే, welcome to live, good evening. Fine అండి, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Very good evening. Thank you, thank you Vijay గారు, thank you so much like ఇచ్చినందుకు. మ్యాక్స్ ఎలా ఉంది? మాకు వర్షం పడేలా ఉంది, లైట్గా పడుతుంది. Please support. Thank you, thank you Vijay గారు, thank you so much. Super Max. Okay, ఇంకా thank you, thank you, thank you. Nice day, best live. Thank you అండి. కాఫీ తాగారా? మీరు కాఫీ తాగారు కదా? Yeah yeah yeah. మామా స్మైల్ రా. స్మైల్ ఏముంది bro. If possible please join membership. Tea coffee తాగారా? నాకైతే అలవాటు లేదు, ఎప్పుడో నేను తాగేది. Good good. ఎప్పుడో వర్క్కి వెళ్తే తాగుతాను, లేకుంటే ఇంటి దగ్గర ఉంటే అస్సలు తాగను. Thank you Vijay గారు, nice day, thank you, very good. మాకు వర్షం పడే సూచన ఉంది ఎక్కువగా. కామెంట్, కామెంట్, కామెంట్. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. మన లైన్ లైక్ చేయకపోతే లైక్ చేయండి. స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి. Please comment.
ఆకాశంలో మెరుపులు. కామెంట్ కామెంట్. విజయ్ గారు ఉన్నారా, వెళ్ళిపోయారా? హాయ్ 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 హాయ్, నమస్తే. Hi hi bro, hi hi, నమస్తే. Welcome to live. పోతూ చూడు బ్రో, వర్షం పడుతుంటే చూస్తున్నా. Comment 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 comment. ఏం చేస్తున్నావు పోతూ? ఏం చేస్తున్నావు? ఏంటి ఎన్సుకోగాని నాకు నువ్వు కావాలేమో అనిపిస్తుంది. ఎన్సుకోనా? ఏంటయ్యా నువ్వేంటయ్యా మాట్లాడుతున్నావు? ఏం మాటలు అవి? ఏం మాటలు అవి చెప్పు. కలర్ కలర్గా ఉంది లైవ్. అవునా, బాగాలేదా?
Comment, comment, like చేయండి అబ్బా. లైక్ చేయండి ఉంటే లైక్ చేయండి. స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి. Please comment. Comment, comment, comment.